ఒక మనిషి నరుణ్ణి ఆశ్రయిస్తే నరుణ్ణి ఆశ్రయించేవాడట ఎడారిలో ఉన్న అరుహ వృక్షం వలె శాపగ్రస్తుడిగా మిగిలిపోతాడట. నీ బ్రతుకులో, నా బ్రతుకులో, బ్రతుకు కాలమంతా ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తుంది. సమస్య వస్తుందని నేను భయపెట్టట్లా. ఏదో ఒక యుద్ధం, ఏదో ఒక పోరాటం మన బ్రతుకులు ఎదురవుతుంది. పోరాటం వచ్చినప్పుడు, యుద్ధాలు వచ్చినప్పుడు, మా నాన్న ఉన్నాడు, మా అమ్మ ఉంది, మా బంధుజనం ఉన్నారు, జనబలం ఉంది, ధనబలం ఉంది, కులబలం ఉంది అని మాంస సంబంధమైన బలం మీద ఆధారపడకుండా దేవుని మీద మనం ఆధారపడే వారిగా ఉందుముగాక. దేవుని మీద ఆధారపడితే అటువైపు ఉన్న శత్రు రథాలు ఎన్నైనా, రౌతులు మరెన్నైనా, యుద్ధం చేయటానికి వచ్చిన సైనికులు మరెందరైనా, దేవుడొక్కడు నీ పక్షాన నిలవబడితే సమస్యలన్నీ తుత్తునీయులుగా పడగొట్టడానికి కావలసిన కృప దేవుడు అనుగ్రహిస్తాడు.